నమస్తే, మీరు చూస్తున్న Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. ఈరోజు అయితే పదకొండో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై సంవత్సరం బుధవారము. మదనపల్లి డైలీ మార్కెట్ అయితే ఈరోజు కొంచెం లేట్గానే పెట్టాను, కొంచెం బిజీగా ఉండి అయితే లేట్గా పెడుతున్నాను. నిన్న రేట్లు ఏ విధంగా వెళ్ళాయి, ఈ రేట్లు ఈరోజు రేట్లు ఏ విధంగా వెళ్ళాయి అనేది మీరు వినండి ఖచ్చితంగా. అయితే నిన్నైతే చూడండి, ఈరోజు కూడా చూడండి చూడని వాళ్ళు. ఇంక ఎర్రగడ్డలు చూసామంటే నూటికి ఆరు, నూటికి ఐదు, నూటికి నాలుగు మామూలుగానే ఉన్నాయి. చిన్న ఎర్రగడ్డలు నలభై రూపాయలు కిలో, అది పెరిగింది. మామిడికాయలు పది నుండి ముప్పై వరకు అయితే ఉన్నాయి, క్వాలిటీ బట్టి ఉన్నాయి. తెల్లగడ్డలు నూరు ఒక క్వాలిటీ, నూట ఇరవై ఒక క్వాలిటీ, నూట నలభై రూపాయలు ఒక క్వాలిటీ కిలో. అల్లం అయితే నలభై ఎనభై అది మామూలుగానే ఉంది. మిరపకాయలు అయితే నలభై రూపాయలు కిలో. వంకాయలు ముప్పై నుండి నలభై ఐదు రూపాయలు కిలో, క్వాలిటీ బట్టి ఉన్నాయి. బీన్స్ అయితే తగ్గింది రేటు, నలభై నుండి యాభై రూపాయలు. బెండ నలభై నుండి యాభై రూపాయలు కిలో. కాకర యాభై రూపాయలు కిలో. అలసంద అరవై రూపాయలు కిలో. మటికాయలు నలభై నుండి యాభై రూపాయలు కిలో. బీర నలభై రూపాయలు కిలో. అనప యాభై రూపాయలు కిలో. మునక్కాయలు నలభై నుండి యాభై రూపాయలు, అది కొద్దిగా తగ్గింది. బజ్జీ మిరప ముప్పై నుండి నలభై రూపాయలు. ముల్లంగి ముప్పై రూపాయలు. చిక్కుడు అరవై రూపాయలు కిలో. క్యారెట్ ముప్పై రూపాయలు కిలో. కాలీఫ్లవర్ పది నుండి ఇరవై రూపాయలు ఒకటి. క్యాబేజీ పది పది నుండి పదహైదు రూపాయలు ఒకటి. బీట్రూట్ ముప్పై రూపాయలు కిలో. కీర అయితే ముప్పై ముప్పై ఐదు అట్లా పోతుంది. క్యాప్సికమ్ నలభై రూపాయలు కిలో. దొండ నలభై రూపాయలు కిలో. సీమ వంకాయ ఇరవై ఐదు రూపాయలు కిలో. సొరకాయలు పది నుండి ఇరవై వరకు అయితే వెళ్తుంది. ఇంకా కొత్తిమీర మామూలుగానే వెళ్తుంది. సీడ్ అయితే ఇరవై, నాటి అయితే ముప్పై. ఇంకా మెంతాకు అయితే ముప్పై. మామూలుగా కూరాకంతా ఇరవై వరకు అయితే ఉన్నాయి.